దమ్మా, నువ్వు కూడా నువ్వు కూడా
ఉంటారు. వాళ్ళ మనం అన్ని సిరి సంపదలతో ఉండాలని కనుమ రోజు విశిష్టంగా చేస్తాము.
నువ్వు గట్టి పట్టు. చేద్దాం.
నువ్వు తీసుకురా, తర్వాత ఇద్దాము.
భాస్కర్ దాన్ని ఎత్తురా, దాన్ని ఎత్తురా. చూడు, ఇల్లమ్మా.
అది కొమ్ము.
రాదు, నేను కూడా మీ పుణ్యమాలు వచ్చాను నేను. అది ఇక మళ్ళీ మీరందరూ వెనక్కి వెళ్ళాలి, వెనక్కి వెళ్తే బెటర్. అది
ఓ, ఇదేముంది, ఇదెందుకు వచ్చాడు?
చూడ గుడిదిలే కావాలి.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నో. ఓం అసునీతే పునరస్మాసి చక్షు ప్రాణపాన ప్రజ్ఞోదేహి భోగం యోపసేమ సూర్యముచ్చరంత మనుమన మనుమతే మృడాయ తద్వస్తి అమృతమాసనం సమర్పయామి.
దమ్మా, రండి రండి రండి, మీరు రండి.
నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి.
అమ్మ, అందరిని కవర్ చేయి.
నమో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి.
ఇటు చూడండి, ఇటు చూడండి.
మళ్ళీ
ఓం శ్రీ గోపరాదేవతాయే నమో నమః. అర్ధామి నాసాదండే షణ్ముఖమావాహయామి. చక్షుషోవాహయామి. వరసి.
సరస్వతిమావాహయామి. సర్పిషుముదాసన సోమేషు త్రయరత్నం సంసర్పం దేవతామావాహయామి.
ఆ, ఇటు చూడండి గురుగారు.
ఉదరే పృథ్వీమావాహయామి.
అమ్మా ఇటు చూడండి అమ్మా.
వయోదరేషు సాగరమావాహయామి. గో అంగేషు సమర్పయామి పూజయామి. ఓం శ్రీ గోపరాదేవతాయే నమో నమః. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి.
నిన్ననే నువ్వు రా, రోజు తిరిగేదానికి ప్రసాదం పెట్టి ప్రసాదం పెట్టి
ఓం శ్రీ గోదేవతాయే నమో నమః. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. పసుపు.
సంక్రాంతి సందర్భంగా కనుమ గ్రామాల్లో ఉన్న రైతాంగం అందరూ అందరికీ కూడా మంచి వాతావరణం, పంటలన్నీ చేతికొచ్చి ఎంతో ఆనందంగా ఉండే రోజులు. అదేవిధంగా ఈ రోజున ఆవులకు కానీ ఎద్దులకు కానీ వ్యవసాయం చేసే పాడి పంటలో ఈ యొక్క వ్యవసాయాన్ని చేసే టైంలో వాటిని కూడా పూజిస్తారు. మన భారతీయ సంస్కృతిలో అన్ని జంతువులకి కూడా ఏ ఒక్క జంతువుని వదలకుండా మనం పూజించే ఒక సంస్కృతి ఉంది. ఆ సంస్కృతిలో భాగంగానే కనుమ రోజున చక్కటి ఈ పూజా కార్యక్రమం ఈ రోజున మహిళలందరూ కూడా ఇక్కడ ఈ ఆవులకు పూజ చేయటం, అదేవిధంగా గొబ్బెమ్మలు, హరిదాసులు రావటం, లేకపోతే బుడబుక్కల వాళ్ళు అందరూ కూడా మన ఏదైతే సంస్కృతి ఉందో దాన్ని నిలబెట్టేదానికే ఈ రోజున ఈ సంక్రాంతి సందర్భంగా రైతుల యొక్క పండగ దీన్ని భావిస్తా ఉన్నాం. మోడీ గారు కూడా చెప్పారు నిన్న, ఇది రైతుల యొక్క పండగ. మన రాష్ట్రం కానీ దేశం కానీ మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళను కూడా గోమాతను పూజించండి, గోసేవే గోవిందుని సేవ అని చెప్పి మనం చేస్తున్నాం.
కనుమ పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరింట్లో ఆవు పాలతో కొత్త బియ్యం, కొత్త పంటలు వస్తాయి కాబట్టి వాటితో పొంగలు చేసుకొని అందరూ ఇంటిపాది సంతోషంతో ఆవు పాయసం చేసుకొని తింటారు. అందుకని దాంతోపాటుగా మనకి ముఖ్యమైనవి మన వ్యవసాయానికి ఆవులు, దానికి సంబంధించిన ఎద్దులు, వాటికి పూజ కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఇప్పుడంటే ట్రాక్టర్లు వచ్చినాయి, కానీ పురాతనం నుంచి మనకి అయ్యే వ్యవసాయానికి కానీ దేనికైనా మన దేశం కూడా హిందూ సాంప్రదాయం ప్రకారం అంతా వ్యవసాయానికి సంబంధించిన సంబంధం తప్పితే వేరే తక్కువ. వాళ్ళకు కూడా మనకి ఎయిటీ పర్సెంటేజ్ ఆధారంగా వ్యవసాయం సందర్భం మీద అందరూ బతుకుతున్నారు. దీనికి కావున ఈరోజు ఈ కనుమ సందర్భంగా అందరూ కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ ఆ దేవుడు ఆయురారోగ్యాలు సమకూర్చాలని కోరుకుంటున్నాను.